ఈ రోజుల్లో హెయిర్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. చిన్నపిల్లల దగ్గర నుంచి ముసలివారి వాళ్ళకి కూడా హెయిర్ అంటే చాలా ఇష్టం అందరికీ కూడా. అలాంటి హెయిర్ హెల్తీగా, లాంగ్గా, గ్రోత్ బాగుండి డాండ్రఫ్ లేకుండా ఉంటే ఎంత బాగుంటుందో కదా. సో నా హెయిరే ఎందుకు చూపిస్తున్నాను అంటే నాకు కూడా హెయిర్ అంటే ఇష్టం. ఒక హెయిర్ ఉంటే సరిపోతుందా? దాన్ని మెయింటైన్ చేయడం కూడా కష్టమే. అలా అని బయటికి వెళ్తే చాలా డబ్బులు పొయ్యాలి. ఆ బాధ లేకుండా ఇంట్లోనే న్యాచురల్గా ఒక ఆయిల్ ప్రిపేర్ చేసుకుందాం, చూద్దాం రండి. ముందు దానికోసం అయితే మందార పువ్వులు, మందారాకు, కరివేపాకు, గుంట కలవరాకు ఈ 4 ఐటమ్సే తీసుకుంటున్నాను. ఎందుకంటే ఈ 4 ఐటమ్స్ వల్ల అయితే మన హెయిర్ అనేది మంచిగా గ్రోత్ అవుతుంది, అలానే బ్లాక్ అవుతుంది, డాండ్రఫ్ నుంచి కూడా మనల్ని రక్షిస్తుంది అనమాట. అన్నీ కలిపి చేయొచ్చు, బట్ ఒక్కొక్కటి కొన్ని కొన్నిగా చేస్తేనే మనకి ఇంప్రూవ్మెంట్ అనేది మంచిగా కనిపిస్తుంది. ఇవన్నీ కూడా తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని దీన్ని బాగా మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలి. ఇవన్నీ కూడా తీసుకొని బాగా గ్రైండ్ చేసుకొని పేస్ట్ చేసుకున్నాక నేనైతే పారాషూట్ ఆయిల్ యూస్ చేస్తున్నాను. నా హెయిర్ అయితే మొట్టగా ముందైతే చిగుర్లన్నీ పగిలిపోయేది, బట్ ఈ ఆయిల్ యూస్ చేసిన దగ్గర మంచిగా గ్రోత్ వచ్చింది, బ్లాక్గా కూడా అయింది. పేస్ట్ చూడండి ఎంత బ్లాక్గా ఉంది కదా. ఎందుకు ఈ బ్లాక్ వచ్చిందంటే గుంట కలవరాకు. గుంట కలవరాకు అనేది మన హెయిర్ ప్యాక్ వేయడం వల్ల అయితే హెయిర్ బ్లాక్ అవుతుంది కదా. అలానే ఆయిల్ కూడా ప్రిపేర్ చేసుకోవడం వల్ల కూడా హెయిర్ కూడా బ్లాక్ అవుతుంది. ముందుగా అయితే కోకోనట్ ఆయిల్ తీసుకున్నాను. ఎంత కావాలో అంత తీసుకోనండి. ఇదైతే 1 మంత్ వరకు నిల్వ ఉంటుంది. అందులోకి ఒక స్పూన్ వరకు మెంతులు వేసుకున్నాను. బాగా వేడయ్యాక వేయకూడదు, స్టార్టింగే వేసుకోవాలి. బాగా వేడయ్యాకైతే ఆయిల్ అంతా చుట్టూ తుల్లిపోతుంది, వేస్ట్ అవుతుంది కదా. సో పేస్ట్ అంతా కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్లో బాగా మరిగించాలి. మనం ఒక వంతు ఆయిల్ వేస్తే ముప్పావు వంతు వచ్చేంత వరకు కూడా బాగా మరిగించాలి. పేస్ట్ అంతా కూడా అందులో బాగా మరిగి మంచి స్మెల్ వస్తుంది అనమాట. మెంతులు ఈ పేస్ట్ కూడా పచ్చివాసన అంతా పోయి మంచి స్మెల్ వస్తుంది. అంతవరకు దాన్ని మీడియం టు స్లిమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుతూనే ఉండాలి. ఎందుకు అంటే అడుగు పట్టేస్తుంది పేస్ట్. అడుగు పట్టడం వల్ల మళ్ళీ మాడిపోతుంది కదా. సో అలా కాకుండా కలుపుతూ ఉండాలి. చూసారు కదా ఆయిల్ ఎంత గ్రీన్గా వచ్చిందో. చాలామంది ఏం చేస్తారంటే ఆకులు అలా వేసేసి మరిగించేస్తారు. అలా కాకుండా ఇలా పేస్ట్ చేసి వేయడం వల్ల ఆయిల్ మంచి స్మెల్ వస్తుంది. అలానే ఆకుల్లోనూ అన్నిట్లో పోషకాలన్నీ కూడా ఆయిల్లోకి మంచిగా మరిగి మంచిగా వస్తాయి కదా. మన హెయిర్కి ఇంకొంచెం హెల్ప్ అవుతుంది. ఆయిల్ కలర్ చూసారు కదా, మంచి గ్రీన్లో ఉంది కదా, ఎంత బాగుంది కదా. కొన్న ఆయిల్ ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. బట్ కొంటే ఆయిల్లో బయట కెమికల్స్ అనేది యూజ్ చేస్తారు. అలా కాకుండా ఇంట్లోనే న్యాచురల్గా మంచిగా చేసుకోవచ్చు.
అదంతా మరిగిన తర్వాత బాగా చల్లార పెట్టేసుకోవాలి ఆయిల్ అంతా కూడా. సో చల్లారినాక ఒక వైట్ క్లాత్ లేదా ఒక మంచి క్లాత్, పలచని క్లాత్ తీసుకొని అందులోకి వేసి ఆ పేస్ట్ అంతా కూడా వడకట్టేయడమే. మెల్లమెల్లగా ఆయిల్ అంతా పిండుకుంటూ చూస్తే భలే ఉంటుంది. స్మెల్ అయితే మట్టుకు సూపర్గా ఉంది, కలర్ కూడా చాలా మంచిగా ఉంది కదా. సో మెల్లమెల్లగా ఆయిల్ అంతా ఆ పేస్ట్ నుంచి పిండేసుకోవాలి. ఈ పేస్ట్ని కూడా పడేయని అవసరం లేదు. పెరుగు కానీ లేదంటే ఇంకేదైనా హెయిర్ ప్యాక్ లాగా వేసుకోవచ్చు. పెరుగు కానీ లేదా మెంతులు కానీ నానబెట్టి ఆ పేస్ట్ లేదా యాడ్ చేసుకొని హెయిర్కి హెయిర్ ప్యాక్ వేసుకోవడం వల్ల ఇంకొంచెం గ్రోత్ అవుతుంది. వేస్ట్గా అయితే పడేయని అవసరం లేదు. సో నేనైతే గాజు సీసాలు అయితే స్టోరేజ్ చేసుకుంటున్నాను ఆయిల్ని. చాలా బాగుంది కదా చూడడానికి. ట్రై చేయండి. ఇంప్రూవ్మెంట్ అయితే 1 మంత్లోనే మీకు తెలుస్తుంది. చాలా బాగుంటుంది. స్మెల్ అయితే సూపర్గా ఉంది. కానీ హెయిర్ గ్రోత్కి అయితే సూపర్గా ఉంటుంది. వైట్ హెయిర్తోని హెయిర్ గ్రోత్ లేక బాధపడే వాళ్ళకి ఈ ఆయిల్ అయితే మంచిగా యూజ్ అవుతుంది, మర్చిపోవద్దు. వీలైతే షేర్ చేయండి, అలానే లైక్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునండి. Bye bye.